హాయ్ అండి, నమస్తే, welcome to our channel. మీ అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఈ వ్లాగ్లో నేను హోలీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో మీకు ఇప్పుడు చూపిస్తాను. పాత పువ్వులు తీసి ఇలా కొత్త పువ్వులన్నీ పెట్టుకొని ఇలాగ పొగ్గు పెట్టుకుంటాం అన్నమాట దేవుడికి. ఒడిస్సాలో పొగ్గు అంటాము, మన తెలుగులో అయితే దీన్ని హోలీ కలర్ అని, కలర్స్ అని పిలుస్తామన్నమాట. ఇలా దేవుడికి సమర్పించుకుంటాం అన్నమాట, దేవుడికి కూడా పెడతాం. దీని తర్వాత నేను నా పూజ అంతటిని కంప్లీట్ చేసుకున్నాను. ఇక నా పూజ అయిపోయిన తర్వాత ఇక నేను హారతిని సమర్పించుకుంటున్నాను దేవుడికి.
మంగళం పుండరీకాక్షం మంగళం గరుడధ్వజ మంగళం విలాసాయ నివాసాయ నిత్యాయ నిత్యం పరమత లక్ష్మీకాంత దత్తాత్రేయ బ్రహ్మ విష్ణు మహేశ్వరి మంగళం శ్రీనాథ్ మంగళం బుద్ధినాయక్ మంగళం పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర భూలోకం తల్లికి మంగళం మంగళం తల్లికి మంగళం అసురు పొలం తల్లికి మంగళం నౌకానమ్మకు మంగళం కాలం తల్లికి మంగళం మహేశ్వర మంగళం ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర్ జై జగన్నాథ స్వామికి మంగళం తండ్రి గోవింద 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 గోవింద.
ఇలా కర్పూర నీరాజనం కూడా దేవుడికి సమర్పించుకుని ఆ నైవేద్యం మీద కొంచెం నీళ్ళు పోసి దేవుడికి చూపించి మనం ఇంకా హారతి తీసుకుంటాం కదా.
కర్పూర నీరాజనం నైవేద్యం సమర్పయామి.
అలా చేసిన తర్వాత నాదంతా కంప్లీట్ అయిపోయింది పూజ. ఇప్పుడు మా ఆయనకి రంగులు రాయనందుకు వెళ్తున్నాను అనమాట. ఆయన తన ఫోన్ కాల్లో కొంచెం బిజీగా ఉన్నారు, డ్యూటీ కాల్ బుక్ అవుతుందేమో అని చెప్పి ఇక్కడ నేను తన ఫోన్లో మాట్లాడుతూ నేను ఏం పట్టించుకోకుండా నా పని నేను చేసుకొని వెళ్ళిపోయాను అనమాట. కలర్స్ని తీసుకొని తనకి హ్యాపీ హోలీ కలర్స్ని రాసి హ్యాపీ హోలీ చెప్పేశాను అనమాట. తను కూర్చున్న మళ్ళీ వెళ్ళి మళ్ళీ చెప్పాను హ్యాపీ హోలీ, తను కూడా హ్యాపీ హోలీ చెప్పారు. దీని తర్వాత నేను లైట్గా నాకు 3 కలర్స్ ఇలా చేతి మీద తీసుకొని రాయండి అంటే తను అన్ని కలర్స్ తీసుకొని మొత్తం అన్ని కలర్స్ ఎన్ని ఉన్నాయి అన్ని కలర్స్ తీసుకొని తన హ్యాండ్ ముంచి నాకు రాశారనమాట. నేను కొంచెం రాయమంటే తను అలా చేశారు. తను చెప్తున్నారనమాట పక్కింటి అన్నయ్యకి కూడా వెళ్ళి కలర్స్ రాయు అని చెప్పి. సో నేను అంటున్నాను మీకు ముందు రాసిన తర్వాత వాళ్ళకి రాస్తాను కదా, ఫస్ట్ వీడియో శుభ్రంగా రాలేదు, మళ్ళీ రండి అంటే మళ్ళీ వచ్చారు. తర్వాత మా అత్తయ్య దగ్గరికి వెళ్ళి మా అత్తయ్యకి కూడా కొంచెం కలర్ రాసి వెళ్ళిపోతుంటే అత్తయ్య అంటున్నా నాకు బుగ్గలకు రాయమని, బుగ్గలు కూడా కొంచెం రాశాను. దాని తర్వాత వెళ్తుంటే మళ్ళీ నాకు బొట్టు పెట్టమన్నారు, బొట్టు పెట్టుకొని వెళ్ళాను. దాని తర్వాత ఈ అమ్మాయి మా ఇంట్లో ఉంటుందన్నమాట, తన పేరు సావిత్రి అనమాట, సవి అని పిలుస్తాం. తను కూడా హ్యాపీ హోలీ చెప్పింది. తను నాకు కలర్ రాసింది, మా హస్బెండ్కి కలర్ రాసింది. సో తను కూడా కొంచెం ఎంజాయ్ చేసింది. దాని తర్వాత పక్కనున్న అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి తలుపు కొట్టాను అనమాట. కొడితే అన్నయ్య తలుపు తీశారు. అన్నయ్య కూడా హ్యాపీ హోలీ చెప్పాను. ఆంటీ ఏరి అంటే ఉన్నారు ఇంట్లో అన్న. దాని తర్వాత మళ్ళీ అన్నయ్య మా ఇంటికి వచ్చి నాకు కొంచెం కలర్ రాశారు, మా హస్బెండ్ కొంచెం కలర్ రాశారు, ఆ అమ్మాయికి మా ఇంట్లో ఉన్న సవికి కూడా కొంచెం కలర్ రాశారు అన్నయ్య. రాసిన తర్వాత మా అత్తయ్య కూడా కొంచెం కలర్ రాశారు. తర్వాత ఇప్పుడు మేము వచ్చి మా కుక్కలకి హోలీ రాయనందుకు వెళ్ళామన్నమాట. మా హస్బెండ్ అంటున్నారు, కుక్కలకి రాసింది కూడా నువ్వు వీడియో తీయాలా అని చెప్పి.
ముందు దానికి
అవి కూడా ఏం చెప్తాయి, ప్రస్తుతానికైతే మా వీధి అంతటికీ అవే కాపలా అనమాట. ఎవరు కొత్త వాళ్ళు వచ్చినా అస్సలు రానివ్వు. నేను అడుగుతున్నాను అనమాట, మీరు రాశారు కదా నాకు ఇవ్వండి, నేను హ్యాపీ హోలీ చెప్తాను. నా కుక్కలంటే చాలా భయం, పై వరకే నేను ఉంటాను కానీ దాన్ని పట్టడం గట్టా అంటే నాకు తెలియని భయం.
అయిపోయిందా హోలీ? అవుట్.
చూసారా, అవుట్ అని చెప్పగానే ఎలా వెళ్ళిపోయే కుక్కలు. నేను చిన్న రీల్లా ట్రై చేశాను, ఇది ఎలా వచ్చిందో మీరు నాకు తర్వాత కామెంట్లో చెప్పండి. ఇప్పుడు నేను వచ్చి సవి నేను కొంచెం హోలీ ఆడుకున్నాం, ఫోటో సెక్షన్ లైట్గా చేసుకున్నాం.
Happy Holi guys.
ఇలా Pictures అన్నీ క్యాప్చర్ చేసుకున్న తర్వాత నేను వచ్చి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. పక్కనే ఉంటారనమాట వాళ్ళు. నేను పెద్దమ్మ పెద్దనాన్న అని పిలుస్తాను వాళ్ళకి. సో పెద్దనాన్న కూడా నేను happy హోలీ చెప్పేశాను, పెద్దమ్మకి చెప్పేశాను, వాళ్ళ పిల్లలు అందరితో కొంచెం సెలబ్రేట్ చేసుకున్నాను.
Happy Holi పెద్దనాన్న.
నాకు బాగా ఆకలేస్తుంది, సో నేను మల్టీగ్రెయిన్ దోశ వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఫస్ట్ సెక్షన్ వేసుకొని తినేసాను. తినేసిన తర్వాత మళ్ళీ ఆకలిలా అనిపించి 10 o'clockకి అలా మళ్ళీ వేసుకుందామని చెప్పి వేసుకుంటున్నాను. దాని పక్కనే సైమల్టేనియస్గా నేను కుకింగ్ కూడా స్టార్ట్ చేసాను. రైస్ పెట్టాను, పప్పు అయిపోయింది, కట్టేసాను. రైస్ అయిపోయిన తర్వాత మళ్ళీ కర్రీ ఏదైనా ప్రిపేర్ చేద్దామని నేను ఆలోచిస్తున్నాను. ఫస్ట్ ఆకలేస్తుంది కదా, దోశ తినేసాక ఇంకే పనైనా చేస్తాను అని అనుకున్నా. బట్ మా హస్బెండ్ కూడా నాకు దోశ కావాలి అంటే తనకి ఇచ్చా. ఇంతలో తిని కూర్చున్నాం, వాళ్ళ ఫ్రెండ్ వచ్చారు తనకి కలర్ రాయనందుకు. ఆ అన్నయ్యకి కూడా కొంచెం కలర్ నేను అప్లై చేశాను, అన్నయ్య కూడా అప్లై చేశారు.
రండి మన రంగులు తీసుకో.
సో ఇలా కొంచెం హ్యాపీగా తను ఫీల్ అయ్యారు, ఎందుకంటే అసలు ఇంట్లో ఉండటమే చాలా తక్కువ వాళ్ళు. బట్ ఇలా కలిసేటప్పుడే కదా కొంచెం సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఇలా ఇద్దరు సెలబ్రేట్ చేసుకున్నారు. అన్నయ్య అంటున్నారనమాట, నేను నీకు రంగు రాస్తాను అని.
రండి బాయ్.
అన్నయ్య సరే నేను వస్తున్నాను, నేనే రాస్తాను మీకు అని చెప్పి తను చూడండి ఎలా ఆడుకున్నారు ఇద్దరుని. అసలు ఏమైనా ఫేస్ కనిపిస్తుందా? అన్నయ్యకి నేను కొంచెం టీకా పెట్టి కాళ్ళకి కొంచెం ఆశీర్వాదం తీసుకున్నాను. అన్నయ్య కూడా చూడండి నాకు ఎలా రాశారో. నేను లైట్ రాయమంటే మొత్తం రాసాను, అందుకే నేను ఫేస్ ఇచ్చేసా. లేదు అంటే అన్నయ్య వచ్చారని చెప్పి కొంచెం కాఫీ పెట్టాను. పక్కన వచ్చి వంకాయ కర్రీ మా ఆయన చేయమన్నారని చెప్పి వంకాయ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నా. అలా అటుపక్క వంకాయ కర్రీ పెట్టాను, ఇటుపక్క పాలు మరుగుతున్నాయి. మరిగిన తర్వాత కాఫీ పెట్టాలా టీ పెట్టాలా అని అడుగుతున్నా. అన్నయ్యకి కాఫీ అంటే నచ్చుతుంది కదా అని చెప్పి కాఫీ పెట్టాను అనమాట. మా హస్బెండ్ కాఫీ నచ్చదు, సో పర్లేదులే ఏదో ఒకటి చేసావు కదా తాగేస్తానులే ఇచ్చే అని చెప్తే ఇద్దరికి కాఫీ వేసి ఇచ్చేసాను. కర్రీలో కారం వేయలేదని చెప్పి కొంచెం కారం కొత్తిమీర వేసాను. వేసి ఒక 5 మినిట్స్ కలిపేసి బంద్ చేసేద్దామని అనుకొని నేను ఏం చేశానంటే సిమ్లో పెట్టి మర్చిపోయాను అనమాట. మర్చిపోయి వాళ్ళకి కాఫీ ఇచ్చి ఆ పనుల్లో ఉండిపోయాను. దీని తర్వాత చూస్తే మాడిపోయిందేమో అనుకున్నాం, బట్ మాడలేదు. తర్వాత బంద్ చేశాను. అదే కళాయిలోని దాల్ తడకా వేసేసాను నేను. ఇప్పుడు నేను ఏం ప్రిపేర్ చేశానంటే రైస్ అయిపోయింది, వంకాయ కర్రీ అయిపోయింది, పప్పు తాలింపు. సో మీరు చూసారు కదా, ఇక్కడ నేను మా ఆయన ఫేవరెట్ చీమదుంపల పులుసు అనమాట. ఇది ఆయనకి ఇష్టం అని చెప్పి కొంచెం ప్రిపేర్ చేశాను. అంతేనండి ఈ Vlog. ఈ Vlog ఇంతటితో అయిపోయింది. సో రేపు మళ్ళీ కలుస్తాను. చంద్రుడు చూడండి ఎంత బాగున్నారు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి.